మూడీస్ రేటింగ్ ఏజెన్సీ భారత్ సంబంధించిన సోవరిన్ రేటింగ్ను రిలీజ్ చేసింది. ఇప్పటి వరకు స్టేబుల్ ఎకానమీగా పేర్కొన్న భారత ఆర్థిక వ్యవస్థ ఈసారి నెగిటివ్లోకి వెళ్ళింది. అంటే మూడీస్ రేటింగ్ ఏజెన్సీ ప్రకారం ఇండియా ఇప్పటివరకు స్టేబుల్ ఆర్థిక వ్యవస్థలో ఉంది, ఇప్పుడు నెగిటివ్లోకి వెళ్ళింది. 2017లో BAAS3 స్థాయి నుంచి BAAS2 స్థాయికి ఇండియా రేటింగ్ పెరిగింది. కానీ ఇప్పుడు మూడీస్ అంచనాల ప్రకారం భారత ఆర్థిక వ్యవస్థ కష్టాల్లో ఉంది. దానికి ప్రధానమైన కారణాలు 2020 మార్చికి మన ఫిస్కల్ డెఫిసిట్ 3.3% ఉండాలని గవర్నమెంట్ అనుకుంటే అది 3.7% ఆఫ్ జీడిపిగా ఉండబోతుందంట. అదేవిధంగా మన గ్రోత్ రేట్ కేవలం 5% మాత్రమే నమోదు చేసుకోగలుగుతోంది. దానికి మించి కార్పొరేట్ ట్యాక్స్ కట్లు ఏ విధమైన మంచి ఫలితాన్ని ఇవ్వట్లేదు. దాంతోపాటు నాన్ బ్యాంకింగ్ ఫినాన్షియల్ ఇన్స్టిట్యూషన్స్లో ఉన్న కష్టాలు, ఇవన్నీ కలిపి మూడీస్ ఇండియా రేటింగ్ తగ్గించేసింది. అయితే ఈ రేటింగ్ ప్రభావం భారత్ మీద పడబోతోందా అంటే ఖచ్చితంగా పడుతుందనే చెప్పాలి. ఈ రేటింగ్ ఏజెన్సీస్ ఇచ్చే రేటింగ్ ఆధారంగానే భారత్కు పెట్టుబడులు వస్తాయి, ఇన్వెస్టర్స్ వస్తారు. ఇన్వెస్టర్స్ వస్తేనే ఆర్థిక వ్యవస్థ స్ట్రాంగ్గా ఉంటుంది. అంత పూర్తి స్థాయిలో గవర్నమెంట్ ఇన్వెస్ట్మెంట్స్ మీద మనం నమ్ముకోకూడదు. కాబట్టి ఈ పెట్టుబడులు రావాలి అంటే మనకు మంచి రేటింగ్ రావాలి. రేటింగ్ రావాలి అంటే మన ఆర్థిక వ్యవస్థ స్ట్రాంగ్గా ఉండాలి. కానీ భారత ప్రభుత్వం ఈ రోజున మూడీస్ రేటింగ్ గురించి ఇంతవరకు మూడీ BAAS2 స్థాయిలోనే ఇండియా ఉంచింది కాబట్టి ఇప్పుడు స్టేబుల్ నుంచి నెగిటివ్కి తీసుకొస్తే దాని ప్రభావం భారత ఆర్థిక వ్యవస్థ మీద ఉండబోదని గవర్నమెంట్ చెప్పింది. కానీ ఖచ్చితంగా రేటింగ్ ఏజెన్సీస్ ఇచ్చే రేటింగ్స్ ఆ దేశం యొక్క ఆర్థిక వ్యవస్థ మీద ప్రభావం చూపుతాయి. ఆర్థిక వ్యవస్థ యొక్క బలాన్ని, ఆరోగ్యాన్ని కూడా సూచిస్తాయి.